హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ కన్నా ఎపిసోడ్ ట్వంటీ ఫోర్. ఇక ఎవరు ఏం చెప్పట్లేదు అని కృష్ణ ఏం చేస్తున్నాడో తెలియక అక్కడే చైర్లో కూర్చుని చూస్తూ ఉంది జాను పాప. కాసేపటికి కృష్ణ కొన్ని పేపర్స్ తీసుకొని జాను ముందు వచ్చి కూర్చొని జాను అని పిలిచాడు. హా కన్నా. ఇక్కడ సైన్ పెట్టవే. నేనా? హా నువ్వే. ఎందుకు కన్నా? చూడు నీకే తెలుస్తుంది. జాను ఆ పేపర్స్ చూసి కన్నా నా పేరు మీద తీసుకుంటున్నావా అని అంది షాక్తో. హా నేను మొదటిసారి తీసుకుంటున్నానే. నేను స్టార్ట్ చేయబోయే బిజినెస్ కోసం నీ పేరే ఉండాలి అనుకుంటున్నాను. ఇదిగో ఇలా నీ బర్త్డే రోజే తీసుకోవాలి అనుకున్నాను, తీసుకుంటున్నాను. ఇక నువ్వు సైన్ చేస్తే డబ్బులు కట్టి ఇంటికి తీసుకుని వెళ్ళడమే అన్నాడు కృష్ణ. జాను కళ్ళ నిండా నీళ్లతో కృష్ణని చూసి I love you అంది పెదవులు కదుపుతూ. కృష్ణ కళ్ళు ఆర్పి సైన్ చేయి అన్నట్టుగా చూస్తాడు. జాను ఇక సైన్ చేశాక కృష్ణ డబ్బులు కట్టేసి అతడు కొంటున్న కార్ని జాను చేత ఓపెన్ చేయించి పూజ అయ్యే వరకు అతడు డ్రైవ్ చేయకూడదు అని హరీష్ వాళ్ళకి కార్ని టెంపుల్కి తీసుకురమ్మని చెప్పి కృష్ణ జానుని సిరిని తీసుకొని టెంపుల్కి వెళ్తాడు. ఇక మిగతా వాళ్ళు వెనకాలే వస్తారు. టెంపుల్కి వెళ్ళాక కృష్ణ జాను కలిసి కార్కి పూజ చేసి అప్పుడు కృష్ణ డ్రైవ్ చేస్తాడు. అది కూడా అయిపోయాక లంచ్ టైం అవ్వడంతో అందరూ కలిసి రెస్టారెంట్లో తేలుతారు. మన పొట్టిదాని బర్త్డే రోజు ఇవాళ మన కృష్ణగాడి కార్డ్ ఖాళీ అయిపోవాలరా, చెప్పండిరా ఆర్డర్లు ఇక కుమ్మేద్దాం అని అన్నాడు కిషోర్. మీ ఇష్టం వచ్చినట్టు తినండ్రా ఎదవల్లారా అని వాళ్ళకి నచ్చినవి అన్నీ ఆర్డర్ చేశాడు కృష్ణ. అందరూ హ్యాపీగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ లంచ్ కంప్లీట్ చేసి బయటికి వచ్చి సరేరా ఇక మేము ఇంటికి వెళ్తాము, మీరు కాసేపు అయ్యాక ఇంటికి రండి అని జాను కృష్ణని వదిలేసి మిగిలిన వాళ్ళందరూ కూడా ఇంటికి వెళ్ళిపోయారు. కృష్ణ జాను చేపట్టుకొని పదవే మనం కూడా వెళ్దాం అని అన్నాడు. ఎక్కడికి కన్నా అని అడిగింది జాను. చెప్పు నువ్వే ఎక్కడికి వెళ్దామని అడిగాడు కృష్ణ కారులో కూర్చుంటూ. నీ ఇష్టం కన్నా అంది. పోనీ మూవీకి వెళ్దామా? ఊహు వద్దు. సరే అని కృష్ణ కార్ స్టార్ట్ చేసి ప్రగతి నగర్లో ఉన్న వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళాడు. సరే అని జాను కార్ దిగి కృష్ణ వెనకాలే ఇంట్లోకి వెళ్ళింది. అమ్మయ్య అని బెడ్ మీద పడిపోయి కన్నా శారీ హెవీగా ఉందిరా అంది జాను. కృష్ణ జాను పక్కన విష్ణుమూర్తి పోజులో పడుకొని జానునే చూస్తూ వేరే డ్రెస్ తెప్పించినా పోనీ అని అడిగాడు. జాను కూడా కృష్ణ వైపు తిరిగి ఊహు వద్దు కన్నా, మళ్ళీ మా అమ్మ ఈ డ్రెస్ ఎక్కడిది అని వంద ప్రశ్నలు వేసి సావగొడుతుంది, వద్దులే అని అంది. కృష్ణ జానునే చూస్తూ జానుగా శారీలో అద్దరిపోయావే అన్నాడు కృష్ణ. జాను నవ్వుతూ అవునా అని అంది.
మన పెళ్ళయ్యాక నువ్వు రోజు చీరలే కట్టుకోవాలి చెప్తున్నా. ఇంకా ఇంకా ఏంటే మంచిగా నాకన్నా ముందే లేచి చీర కట్టుకొని రెడీ అయ్యి కాఫీ కప్ పట్టుకొని వచ్చి ఏవండి అంటూ నన్ను నిద్రలేపి కాఫీ ఇవ్వాలి నాకు. ఆహా హా, అప్పుడు నేనేమో నిన్ను ఇలా నా దగ్గరికి లాక్కొని ఇలా అంటూ ఇద్దరి పెదవులు కలిపేశాడు కృష్ణ. అరగంట సేపు జాను పెదవుల మధురాన్ని దోచుకొని ఆమె నడుము చుట్టూ చేతులు వేసి ఆమెని దగ్గరికి లాక్కున్నాడు. జాను ఆయాసపడుతూ కృష్ణ కాలర్ని గట్టిగా పట్టుకొని అతడి కళ్ళల్లోకి బెరుకుగా చూస్తూ ఉంటుంది. ఆమెని అలా చూస్తూ ఉంటే కృష్ణకి ఇంకా ఏదో చేసేయాలి అనిపించి కృష్ణ జాను మీదకి చేరిపోయి ఆమె కాటుక కళ్ళ మీద ముద్దు పెట్టి ఆమె మొహం మీదగా తడి పెదవుల ప్రయాణం సాగిస్తూ ఆమె మెడ మీదకి చేరుకొని అక్కడ అతడి గుర్తులన్నీ అద్దాడు. అతడి పనులకి జాను చేతులు కృష్ణ చుట్టూ అల్లుకున్నాయి. మెడ మీద నుండి ఆమె మీదకి చేరాయి అతడి పెదవులు. అతడికి అడ్డుగా ఉన్న ఆమె చీర కొంగుకి ఉన్న పిన్ని తీసేసి అక్కడి నుండి ఆ చీరని పక్కకి తొలగించేశాడు కృష్ణ. అతడి పెదవులు ఆ సున్నితమైన ప్రదేశంలో ప్రయాణం చేయగా జాను చేతులు కృష్ణ హెయిర్ని గట్టిగా పట్టుకున్నాయి. ఆమె కళ్ళు రెండు గట్టిగా మూసేసి అతడి తలని ఆమె ఎదకి అదుముకుంది. కృష్ణ ఒక్కసారిగా జాను మీద నుండి పక్కకి జరిగి, ఆ జాను పిచ్చెక్కిస్తున్నావే, ఇలా అయితే మన పెళ్ళి అవ్వకుండానే నువ్వు మమ్మీవి నేను డాడీని అయ్యేలా ఉన్నావే బాబు అని కాస్త చీర సెట్ చేసుకోవే, నా వల్ల అవ్వడం లేదు అంటూ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి కూల్ వాటర్ బాటిల్ తీసుకొని జానుని చూశాడు కృష్ణ. జాను లేచి కూర్చొని ఆమె పైట సర్దుకుంటూ పిల్లోని కృష్ణ మీదకి విసిరేసింది. కృష్ణ అది తప్పించుకొని హాల్లోకి వెళ్ళాడు. ఆ దొంగ సచ్చినోడు టెంప్ట్ చేసి వదిలేశాడు అని కృష్ణని తిట్టుకుంటూ జాను చీర సరిగ్గా సెట్ చేసుకొని తనకి పిన్ పెట్టుకోవడం రాకపోవడంతో కృష్ణ దగ్గరికి వెళ్ళింది. కన్నా ఇది అందట్లేదు కాస్త పెట్టవా అని అంది. ఆహా నువ్వు అలా దగ్గరికి వస్తే నాకేదేదో అవుతుందే అంటూ జాను కొంగుకి పిన్ పెట్టి ఓకేనా అని అడిగాడు. ఓకే సెట్ అయింది కన్నా. సరే అని కృష్ణ సోఫాలో కూర్చున్నాడు. జాను వెళ్ళి కృష్ణ ఒడిలో సెటిల్ అయ్యి అతడి మెడ చుట్టూ చేతులు వేసి కృష్ణ చెంపపై తన పెదవులు అద్దింది. ఓయ్ టెంప్ట్ చేయకే అన్నాడు కృష్ణ గుసగుసగా. ఎవరెవర్ని టెంప్ట్ చేశారా? హ ఎవరు చేశారే? నువ్వే. మరి నువ్వింత ముద్దుగా ఉంటే ఆగేదెలాగే నేను? అవునా అంత ముద్దుగా ఉన్నానా నేను అంది జాను. చాలా. అవును కన్నా, మనకి ఇప్పటికే ఎన్ని కార్స్ ఉన్నాయి కదా, మళ్ళీ కొన్నావేంటి నువ్వు? అవి డాడీ కొన్నాడు, ఇది నేను నా ఓన్గా కొన్నానే. ఎందుకు అంటున్నా. నేను ఓవర్గా car rental business, travelling business start చేద్దాం అనుకుంటున్నానే, అందుకే ఈ కార్ తీసుకున్నా. ఎలాగో మన వెహికల్స్ రెంట్స్కి వెళ్తూనే ఉంటాయి, ఇలా స్టార్ట్ చేస్తే ఇంకా ఎక్కువగా రన్ అవుతుంది కదా, అందుకే తీసుకున్నాను అన్నాడు కృష్ణ. ఆల్ the best బంగారం అంది జాను కృష్ణని హత్తుకొని.
Thank you రా అని కృష్ణ కూడా జాను చుట్టూ చేతులు వేసి హత్తుకున్నాడు ఆమెను. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.